Hi hello friends, welcome to my channel Vennela vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఎక్కడికి వెళ్తున్నానంటే బ్రహ్మంగారి గుట్టకైతే వెళ్తున్నాను. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. నేను ఎప్పుడో సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు అయితే వెళ్ళిన, ఇప్పుడు మళ్ళీ ఇవాళ పోతున్నాను. ఇది ఎక్కడంటే హౌసింగ్ బోర్డ్ రోడ్ అయితే ఉంటుంది. హౌసింగ్ బోర్డ్ రోడ్కి అయితే ఈ గుట్ట అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చిరా రాలేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఇక్కడ నాగదేవత పుట్ట అయితే చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో, మొత్తం అడవి లెక్కన ఉంటుంది. ఇప్పుడు మట్టి రోడ్ అయితే వేసిర్రు, బండ్లు గిట్ట పోతున్నాయి, పై దాకైతే బండ్లు అయితే పోతున్నాయి. చుట్టూ చెట్లే, అన్నీ నేరేడు పండ్ల చెట్లు. ఎంత బాగుంటుంది అంటే ఇక్కడ దావతులు గిట్ట చేస్తారు. నేనైతే టెంపుల్కి అయితే వచ్చేసిన. ఇదైతే దుర్గామాత టెంపుల్ అండి. ప్రదర్శనలు అయితే చేస్తానికైతే వెళ్తున్నాను. లోపలికైతే చూడండి, ఎదురుగానే లతీఫ్ సాయి గుట్ట. వా మొత్తం నల్లగొండ ఉన్నటువంటి ఇండ్లు అయితే ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి గుట్ట ఎక్కగానే. ఇప్పుడు బాగా చేసిర్రు. ముందలైతే రేకులు అయితే వేసిర్రు. గుడి ముందలనైతే గాజులైతే అంటే కోరిన కోరికలు తీరడానికి అయితే గాజులు అయితే కడతారు. గుడి గుడి మూసిర్రు, కానీ కొద్దిసేపటికి అయితే తెరిచిర్రు. మూసిర్రు అనుకున్నా కానీ మళ్ళీ అయితే తెరిచిర్రు. మాకు మంచిగా దర్శనం అయితే అయ్యింది. అర్చన గిట్ల చేయించుకున్నాం. చూడండి, ఏ ఫంక్షన్కి ఏ ఫంక్షన్కైనా గణపతి దేవునికి అయితే పూజ చేస్తారు కదా. గణపతి దేవునికి అయితే వచ్చిన గణపతి దేవునికి అయితే చాలా ఇష్టమైనది ఏంటంటే బింగిలు తీయడం. కానీ నేనైతే తీయలేదు, ఇక బింగిలు అయితే తీయలేదు. తీద్దామనుకున్నా ఇక తీయలేదు. ఇక ఇక్కడ అన్ని దేవుళ్ళ బొమ్మలు అయితే ఉన్నాయి. మొత్తం చుట్టూ చెట్లే, ఇక సీతాఫల చెట్లు గిట్ట ఉంటాయి. చెప్తున్నా అయ్యో గుడి మూసిరుగా అని చెప్తున్నా నేనైతే.
మూసినట్టు.
ఇక తీర్చిర్రు, దర్శనం అయితే అయింది.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
దుర్గామాత దర్శనం అయితే అయింది మాకైతే. ఇప్పుడైతే బ్రహ్మం గారి టెంపుల్ కాడికి అయితే వెళ్తున్నాను. మీరు ఎప్పుడైనా వచ్చిరా? వస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి త్వరలో అయితే బ్రహ్మం గారు అయితే ఉంటాడు. ఎంత పెద్దగా ఉంది చూడండి మరి త్వర అయితే. నేనైతే మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు అయితే అల్ నేరేడు పండ్లు చెట్టు ఎక్కి అయితే నేనైతే నేరేడు పండ్లు అయితే రాలుతున్నాను. ఇంకా ముందరకు పోతే ఎక్కడ కింద పడుతున్నాను భయం అయితే ఆడనే ఉండి అయితే రాలుతున్నాను. ఓకేనా, బాయ్.